లఖద్ ఖలకనల్ ఇన్సాన ఫీ అహసని తక్వీమ్, అతి ఉత్తమ రీతిలో మానవుణ్ణి పుట్టించాను. సుమ్మ రదద్నాహు అస్ఫల సాఫిలీన్, కానీ వాడిని మళ్ళీ అధో గతికి కూడా దిగజార్చాను వాడిని. ఎందుకు? అల్లా ఆజ్ఞను తిరస్కరించినందువల్ల. ఆ చెట్టు వద్దకు వెళ్ళొద్దు, ఎనలేని ఎనలేని అనుగ్రహాలు ఉన్నాయి స్వర్గంలో, కానీ ఆ చెట్టు వద్దకు వెళ్ళొద్దు అంటే ఎక్కడికి వెళ్తాడు? నలుగురు భార్యలున్నా ఇంకొక స్త్రీ రోడ్డు మీద వెళ్తుంటే అమ్మ ఆ స్త్రీని చూస్తాడు, మనసు నిండదు. జేబులో వంద రూపాయలు, వెయ్యి కోరికలు, మనసు గుప్పెడు, కానీ కోరికలకు అంతులేదు. అందుకే అల్లా ఏమన్నాడు? కద్ అఫ్లహ మన్ తజక్కా వదకరస్మ రబ్బిహి ఫసల్లా. ఎవరైతే తన హృదయాన్ని ప్రక్షాళన చేసుకున్నాడో, తన కోరికల్ని గెలిచాడో, మరియు అల్లాను అల్లా యొక్క స్మరించడానికి నమాజును స్థాపించాడో, అటువంటి వ్యక్తి సాఫల్యం పొందాడు అన్నాడు అల్లా తబారక్ తాలా.